ఎలక్ట్రానిక్ మరియు మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఏదైతే జనసేన tdp పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం చే చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన, ఈ రాష్ట్రంలో వీరు చేసినటువంటి విధ్వంసం పైన వీళ్ళు ఏమి చెప్పారు, ఏమి చేశారు, ఈ రాష్ట్రం అధోగతి పాలవడానికి వీళ్ళు తీసుకున్నటువంటి తుగ్లక్ నిర్ణయాలే కారణం అని చెప్పేసి ప్రజలకు వివరించడం కోసం telugu desam party జనసేన పొత్తు కుదిరించుకున్న తర్వాత జెండా అనేటువంటి నినాదంతో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది తాడేపల్లిలో. తాడేపల్లి గూడెంలో నిన్న ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ విజయవంతమై ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది. గోబ గుయ్యమనింది నిన్న పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారి మాటలు విన్నాక గోబ గుయ్యమనిపించింది జెండా అనేటువంటి నినాదం కానీ, జెండా అనేటువంటి పదం కానీ ఆ జనసేన telugu desam party జెండాల కలయిక. ఏమి చేయాలో అర్థం కాక తాడేపల్లి గూడెంలో జరిగినటువంటి జెండా సభ విజయవంతమైన తర్వాత ఏమి చేయాలో అర్థం కాక, ఏమి చేయాలో పొల్లుపోక జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పేర్ని నాని, రోజా, అదేవిధంగా దేవినేని అవినాషు మీడియా ముందుకొచ్చి అక్కసు వెళ్ళగక్కుతూ అబద్ధాల దాడి చేస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం నుంచి కూడా అక్కసు వెళ్ళగక్కుతూ ఉన్నారు, బేదార్పులు అరుస్తూ ఉన్నారు, నీలి మీడియా ముందుకొచ్చేసి కేకలేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇంత చేసాం అంత చేసామని చెప్పేసి విర్రవీగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి సభకు వచ్చేసరికి స్కూళ్ళకు సెలవులు ఇచ్చి, కళాశాలకు సెలవులు ఇచ్చి, యాజమాన్యాలకు నోటీసులు ఇచ్చి, బస్సులు పెట్టి, మంది ఇచ్చి, బిర్యానీ ఇచ్చి, వాలంటీర్ల వ్యవస్థనిచ్చి, డ్వాక్రా మహిళలను బెదిరించి ఒక్క మీటింగ్కి యాభై నియోజకవర్గాలు అరవై నియోజకవర్గాల నుంచి తరలిస్తే కూడా ప్రజలు రావట్లేదు. ఒక పక్కన సిద్ధం సభలకు ప్రజలు రావట్లేదు, మరో పక్కన ప్రజల జీవితాలు వెలగాలి, పొత్తు నిలవాలి, రాష్ట్రం గెలవాలి, ప్రజల ఆకాంక్ష కోసం ఏర్పడినటువంటి జనసేన తెలుగుదేశం పార్టీల పొత్తు విజయవంతం సాధిస్తుంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడతా ఉంటే తట్టుకోలేక అక్కస్తోటి నీలి మీడియా ముందుకొచ్చి పదే పదే వ్యక్తిగతమైనటువంటి ఆరోపణలు చేస్తూ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయాలన్నింటిని కూడా పక్కదారి పట్టించాలని చెప్పేసి తాడేపల్లి జెండా సభ విజయవంతం గురించి మిగతా జిల్లాల్లో మిగతా ప్రాంతాల్లో ప్రజలు చర్చించుకోకూడదని చెప్పేసి ఇవాళ గోబ గుయ్యమన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి తాడేపల్లి సభ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాక ఉస్కో అంటే ఇస్కో అని చెప్పేసి కొంతమంది మీడియా ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. పిట్టల దొరైనటువంటి పేరు నాని మాట్లాడుతూ ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు నిన్న బహిరంగ సభలో మాట్లాడుతూ who killed బాబాయికి సమాధానం చెప్పని చెప్పేసి అడిగితే ఇప్పుడు దాకా సమాధానం లేదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అడిగి అడిగితే ఈ రోజు ఆ పిట్టల ద్వారా పేరు నాని మాట్లాడుతూ who killed N T R అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. పేరు నానిని సూటిగా అడుగుతా ఉన్నా, ముప్పై సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన రాష్ట్ర ప్రజలందరూ కూడా నందమూరి తారక రామారావు గారు గుండెపోటుతో చనిపోయారని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ ఈ రోజున Telugu Desam party who killed బాబాయ్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే సమాధానం చెప్పలేక నువ్వు మీడియా ముందుకొచ్చి who killed N T R అని చెప్పేసి అడుగుతా ఉన్నావు. ఆ రోజున ఎన్టీ రామారావు గారు గుండెపోటుతో మరణించినప్పుడు పక్కనే ఉన్నటువంటి లక్ష్మీపార్వతి ఈరోజు మీ దగ్గరే ఉంది కదా, శిఖండి అయినటువంటి లక్ష్మీపార్వతి ఈరోజు వైసీపీలో ఉంది కదా. ఎప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మొత్తానికి కూడా ఎన్టీ రామారావు గుండెపోటుతోనే మరణించాడనేటువంటి విషయం అనుకుంటున్నారు. కానీ ఈ రోజున నువ్వు ప్రెస్ మీట్లో who killed N T R అన్న తర్వాత అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నాయకుడు తండ్రి ఆ రోజు ఏమైనా లక్ష్మీపార్వతి ద్వారా ఏమైనా గూడు పుటాన్ని నడిపించాడని చెప్పేసి ఈరోజు ప్రజలు మాట్లాడుకునేటువంటి అవకాశం ఉన్నది పేరు నానని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. దీనికి సమాధానం చెప్పాల్సింది కూడా మీ పక్కనే ఉన్నటువంటి శిఖండి అయినటువంటి మీరు ప్రోత్సహిస్తున్నటువంటి రాజకీయాలను కలుషితం చేసినటువంటి కుటుంబాల్లో కలహాలు సృష్టించి కుటుంబంలో విభేదాలు సృష్టించినటువంటి లక్ష్మీపార్వతి మీ దగ్గరే ఉంది. మీరు అడిగేటువంటి ప్రశ్నకి సమాధానం చెప్పాల్సింది కూడా మీ లక్ష్మీపార్వతి అని చెప్పేసి హితవు పలుకుతా ఉన్నా. రోజా మాట్లాడుతూ ఉంది సభ గురించి. నగిరి నియోజకవర్గంలో ఒక కంపెనీ లేదు, ఒక పెట్టుబడి లేదు, ఒక పరిశ్రమ లేదు. నిరుద్యోగులు మొత్తం కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. అభివృద్ధి లేదు, చెప్పుకోవడానికి సంక్షేమం లేదు. అవన్నీ వదిలేసి జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం ఎనిమిది లిస్టులు వచ్చినా కూడా ఇప్పటి వరకు ఏ లిస్టులో కూడా తన పేరు రాలేదు కాబట్టి పవన్ కళ్యాణ్ గారినో చంద్రబాబు నాయుడు గారినో నీలి నీలి మీడియా ముందు మాట్లాడితే కనీసం వచ్చే లిస్టు అయినా సరే తనకి సీట్ ఇస్తారేమోనని చెప్పి జెండా సభ గురించి మాట్లాడుతూ ఉంది. నేను అడుగుతా ఉన్నా రోజా గారిని, కాళ్ళో పట్టుకుంటావో, గడ్డమే పట్టుకుంటావో, చేతిలో పట్టుకుంటే చేతిలో పట్టుకుంటావో, నువ్వు మీ జగనన్న అడిగి సీటు తెచ్చుకో. జెండా సభ గురించి మాట్లాడితే నమ్మే వాళ్ళు ఎవరూ లేరు. నువ్వు ఎక్కడ పోటీ చేసినా ఓడిపోవటం ఖాయం. ఆ తర్వాత నువ్వు మేకప్ వేసుకొని ప్యాకప్ చేసుకొని జబర్దస్త్కి వెళ్ళాల్సినటువంటి అవసరం దగ్గరలోనే ఉందని చెప్పేసి నీకు కూడా హితవు పలుకుతూ, ఇంకా మా దగ్గర దేవినేని అవినాష్ అంట, వాడు ఏ పార్టీలోకి పోతే ఆ పార్టీ నాశనం. ఒకటి నుంచి పది అంకెలు చదవమంటే చదవలేడు. ఆడు కూడా వారానికి ఒకసారి మీడియా ముందుకు వచ్చి లోకేష్ గారి గురించి మాట్లాడతాడు. ఒక్కసారి తాడేపల్లి గూడెంలో జరిగినటువంటి సభ యొక్క విజువల్స్ చూసుకో దేవినేని అవినాష్. ఒక వంతు మాత్రమే ప్రాంగణంలోకి వచ్చారు. మీ కుటిల రాజకీయాలు వల్ల, పోలీసుల సహకారం వల్ల, సహకారం లేకపోవటం వల్ల ట్రాఫిక్ అంతరం ఏర్పడి రెండు వంద రెండు వంతుల ప్రజలు రోడ్ల మీద నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఒక డిఎస్సి వేలా, ఒక బ్యాక్లాగ్ పోస్ట్ భర్తీ చేయలా, ఒక group one, group two, group three post వేయలా. కానీ కళ్ళకు కలక వచ్చిన వచ్చిందేమో నీకు తెలియదు, కానీ నాకు నిన్న బహిరంగ సభ విజువల్స్ ఒక్కసారి నిజంగా కనుక నీ కళ్ళకి కలక వచ్చుంటే అది తగ్గిన తర్వాత అయినా సరే ఒకసారి చూసుకో. నువ్వు వైసీపీలోకి ఎందుకు పోయావో ఎవరికి తెలియదు, అక్కడ ఏమైపోతావో వాళ్ళకే తెలియదు, నీకు కూడా క్లారిటీ లేదు. కానీ నీవు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు కోసం నువ్వు తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేటువంటి స్థాయి నీది కాదు. నువ్వు కంకిపాడు గ్రామ వాలంటీర్కి ఎక్కువ, గుణదల డివిజన్లో వార్డు మెంబర్కి తక్కువ. నీ స్థాయి అదని చెప్పేసి అలా నీ గుణదల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు.
నువ్వు ఆ అధికార పార్టీలోకి వెళ్ళిన తర్వాత నీ నియోజకవర్గానికి ఒక పరిశ్రమ తీసుకురాలా, నీ నియోజకవర్గంలో ఒక ఉద్యోగం ఇప్పించుకోలేకపోయావు, నీ నియోజకవర్గానికి ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చుకోలేకపోయావు, నీ నియోజకవర్గంలో ఒక పది లక్షల రూపాయల సిమెంట్ రోడ్డు కానీ, ఒక యాభై లక్షల రూపాయల తారు రోడ్డు కానీ, లేకపోతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించి కానీ ఏ అభివృద్ధి కూడా నువ్వు చేసుకోలేకపోయావు. సరే, యువజన నాయకుడుగా, విద్యార్థి నాయకుడుగా పనిచేస్తున్నావు, కనీసం మీ ముఖ్యమంత్రిని మెప్పించి రాష్ట్రంలో నిరుద్యోగులకు కానీ విద్యార్థులకు కానీ ఈ నాలుగున్నర సంవత్సరంలో ఒక్క ఒక్క నియామకాన్ని కూడా చేపట్ట చేపట్టేటువంటి ప్రయత్నం చేయలేకపోయావు. కాబట్టి ఇప్పటికైనా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు రోజులు దగ్గర పడ్డాయి. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు రోజులు దగ్గర పడ్డాయి. నలభై ఐదు రోజులు మాత్రమే మీ కాలం ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. పవన్ కళ్యాణ్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ, అధికారం ఉంది కదా, పోలీస్ వ్యవస్థ మా చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం గోబా గుయ్యమంటదని చెప్పేసి హెచ్చరిస్తున్నా. Thank you.